చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రియ పరలోకమందున మా తండ్రి, ఉదయకాల సమయంలో నీ యందు భయభక్తి కలిగి నీ యొక్క జ్ఞానగ్రంథం నుంచి కొన్ని మాటలు నేర్చుకుని మా యొక్క జీవితాలను మార్చుకుని నువ్వు అన్న పరలోక రాజ్యాన్ని చేరాలని సదుద్దేశంతో ఇక్కడికి వచ్చాం తండ్రి. చెప్పబడుతున్న మాటలు మా జీవితంలో లోటుపాట్లు ఉంటే సరి చేసుకునే భాగ్యం ఇక్కడ ఉన్న ప్రతి బిడ్డకు దయచేయమని క్రీస్తునామని ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. అండ్ మీకు గుర్తుంచుకోండి, ప్రతి సంవత్సరం ఆగస్టు 15 రోజున మీకు సెకండ్ బ్యాచ్కి ఎగ్జామ్ జరిగిద్ది. మూడో బ్యాచ్ ఈ పిల్లలు పెద్దోళ్ళు అయిన తర్వాత నేర్పిద్దాం. గుర్తుంచుకోండి, మీకు నెక్స్ట్ ఆగస్టు 15 జరిగేది. ఇప్పుడు ఇచ్చేయమని ఇచ్చేస్తాను మెటీరియల్. మన వాళ్ళందరూ ఏమన్నారంటే తర్వాత ఇద్దరు గనిలే అన్నారు. మీకు ఈసారి దసరా సెలవులో తొందరగా వచ్చేసినాయి. క్రితం సంవత్సరం 2 నెలల గ్యాప్ ఉంది ఆగస్టు 15కి దానికి. ఈసారి గ్యాప్ ఎంత ఉందంటే ఒక 20 రోజులే ఉంది, సుమారు నెలలో 2 గ్రంథ విభజనలు నేర్చుకోవడం కష్టం. ద్వితీయోపదేశ కాండము, ప్రసంగి గ్రంథం రెండు కష్టం కదా. ఒక గ్రంథము ఆత్మీయ జీవిత ఎదుగుదలకు అవసరమైన 7, ఆ రెండు కలిపి మీకు మెటీరియల్ ఇచ్చేస్తాను. వచ్చే ఆదివారానికల్లా ఇచ్చేస్తాను. మీరు నాకు వచ్చే ఆదివారానికల్లా సమాధానాలు రాసి ఇచ్చేస్తే మళ్ళీ వచ్చే ఆదివారం నుంచి మళ్ళీ 20 రోజులు ఇంకో ఎగ్జామ్ ఉంది మీకు. ప్రసంగి చక్కగా మీ ఏం కష్టపడకుండా చక్కగా క్వశ్చన్ పాయింట్ వైజ్ నేనే రాసి ఇచ్చేస్తాను. మీరు ఆ మెటీరియల్ ఒక్కటి చదివితే సరిపోతుంది, ఇంకేం దేని జోలికి వెళ్ళవలసిన పని లేదు. ఈరోజు కొంతమంది ఇచ్చారు ఆన్సర్లో, మిగిలిన మీకు వచ్చే ఆదివారానికి ఇచ్చేసేయండి. సరే, చిన్న చిన్న పాఠం చెప్పిన తర్వాత హరిబాబు పాఠం చెప్తాడు. అందరూ శ్రద్ధగా వినాలని కోరుకుంటున్నాను. మా సందు ఎక్కుతుంటే హైట్గా ఉంటుంది కదా, మీకు తెలుసు కదా. అక్కడ మొన్నటి వరకు ఒక ఫ్లెక్స్ ఉంది తెలుసా మీకు? మా సందు వంగవీటి మోహన్ రంగా గారి పెద్ద ఫ్లెక్స్ ఉంటుంది. ఫ్లెక్స్ పైన హెడ్డింగ్ ఏముంటుంది ఎప్పుడైనా చూసారా ఎవరైనా? పెద్ద అక్షరాలతో వేసి ఉంటుందండి.
మీరు రోజు పొద్దున్నే వెళ్తారు, సాయంత్రం వస్తారు. మేము ఎడతాం రోజు రెండు పూటలు.
నేను ఈ పాఠం చెప్దామని రాసుకున్న 6 వారాలు అయిపోయింది. అందువల్ల ఫ్లెక్స్ ప్రస్తుతానికి లేదు, మన గాలి దుమ్ములు పోయింది. ఒక రోజున మా పిల్లాడు ఏడుస్తున్నాడని బస్ స్టాండ్ వాడికి నడిపించుకుంటూ వెళ్దామని నేను నడుస్తూ వెళ్తాను. నేను మామూలుగా రోజు బండి వేసుకున్నట్టు వెళ్తా అటే వస్తాను, నేను ఎప్పుడు చూడలే. నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు చూస్తే హెడ్డింగ్ ఏమని రాస్తుందంటే, ఎవడి దయాదాక్షిణ్యాల మీద మనం బ్రతకవలసిన అవసరత లేదు హెడ్డింగ్ అండి. కింద ఆయన బొమ్మ, ఆయన ఉంటారు కదా నాయకులు వాళ్ళందరూ అండి. ఏంటంట, ఎవడి దయాదాక్షిణ్యాల మీద మనం బ్రతకవలసిన అవసరం లేదు. చూసేవాళ్ళందరూ, వినేవాళ్ళందరూ కూడా ఏమనుకుంటారు? అక్కలా ఎవరి దయాదాక్షిణ్యాలు మనకు అవసరం లేదు, మనం కష్టపడుతున్నాం, మనం సంపాదించుకుంటున్నాం అనుకుంటారు. కానీ ఈరోజు మీరు పాఠం కొంచెం రాసుకోగలిగిన వాళ్ళు రాసుకోండి. హరిబాబు, కావ్య ఇద్దరు నేర్చుకుంటున్నారు. వాళ్ళిద్దరు వాళ్ళకిద్దరు ఉన్నారు. వాళ్ళు నేర్చుకున్న పాఠాలు వాళ్ళిద్దరికి నేర్పించాలి. కోటేశ్వర నేను ఇద్దరు ఉన్నా, మాకు ఇద్దరు ఉన్నారు. రాజేషు, నాగలక్ష్మి వాళ్ళిద్దరు ఉన్నారు, వాళ్ళకిద్దరు ఉన్నారు. మీరు నేర్చుకునేది ఎందుకంటే మీ పిల్లలకు నేర్పించడానికి. ఓకేనా? మీరు నేర్చుకున్నది ఈ వయసులో వాళ్ళు నేర్చుకోవాలంటే కష్టం. దాన్ని కొంచెం పాయింట్ వైజ్గా మీరు ఎడగొట్టుకుని చక్కగా నిదానంగా నేర్పించుకోవచ్చు. కీర్తనల గ్రంథం చూద్దామండి. 103వ అధ్యాయం 8వ వచనం. తొందరగానే అయిపోద్ది పాఠం. కీర్తనల గ్రంథం 103వ అధ్యాయం 8వ వచనం. మనకి ఆగస్టు ఈ వారంతో అయిపోతుందా?
ఇంకో వారం ఉంది.
మనకి ఆగస్టు 15 అయిపోయింది కాబట్టి వచ్చే ఆదివారం 2 పూటల ప్రార్థన ఉంటుందండి. అందరూ గమనించండి, ఓకేనా? 2 పూటలు ఉంటుంది. కీర్తన గ్రంథం 103 అధ్యాయం 8వ వచనం.
యెహోవా దయాదాక్షిణ్యపూర్ణుడు.
యెహోవా దయాదాక్షిణ్య పురుడు.
పూర్ణుడు.
దయాదాక్షిణ్యం కలివాడు ఎవడంటే దేవుడు. అదే మాట మీకు నాలుగు చోట్ల ఉంటుంది, నేను చదువుతాను. కీర్తన గ్రంథం 111 అధ్యాయం 4వ వచనంలో కూడా అదే ఉంటుంది, యెహోవా దయాదాక్షిణ్య పూర్ణుడు అని. కీర్తనల గ్రంథం 86వ అధ్యాయం 15వ వచనంలో కూడా ఉంటుంది, నీవు దయాదాక్షిణ్యము గల దేవుడవు. కీర్తన గ్రంథం 145:8 ఏమని ఉంటుందంటే యెహోవా దయాదాక్షిణ్యము కలవాడు. యెహోవా దయాదాక్షిణ్యము కలవాడు. మరి మనకి మానవుల దయ అవసరం అంటారా? దేవుడు దయాదాక్షిణ్య పూర్ణుడు కదా. దేవుని దయ ఒక్కటే మనకుంటే సరిపోద్ది అంటారా?
మనుషుల దయ
మనుషుల దయ కూడా కావాలంటారా?
కావాలి.
యేసుక్రీస్తు సామాన్యమైన వ్యక్తి ఏం కాదు. కంటికి కనిపించే సూర్యుడిని, మనం నడిచే భూమిని, తినే తిండిని, పీల్చే గాలిని, సమస్తాన్ని సృష్టించిన యేసుక్రీస్తే భూమి మీదకి వచ్చినప్పుడు మనుషుల దయ అవసరమైందంట ఆయనకి. ఎవరికి? మనుషుల. ఇప్పుడు ఉదాహరణకి షెడ్ వేసుకున్నామండి, ఎవరి దయ లేకుండా షెడ్ అయిపోయిందండి. టాపీ వాళ్ళు దయ తెలిసారు, దేవుడు దయ తెలిసాడు, పని వాళ్ళు దయ తెలిసారు, సంఘ సభ్యులు దయ తెలిసారు, అందరు దయ తెలిసబట్టే కరెంటు పని అబ్బాయి దయ తెలిసాడు. నేను రాని సంవత్సరం దాకా నాకు ఖాళీ లేదంటే ఏంటి అంటే యేసుక్రీస్తుకే ఎవరి దయ అవసరమైంది? మనుషుల దయ. తల్లి పాలిచ్చి పెంచాలా వద్దా? తల్లి దయ. తండ్రి సంపాదించి తేవాలా వద్దా? సహోదరులు, స్నేహితులు, సమాజము.
ఒక దేవుడికే ఎవరి దయ అవసరమైందంటే మనుషుల దయ అవసరమైతే, ఈ మనుషులు ఏమంటున్నారు? ఎవడి దయాదాక్షిణ్యాల మీద మేము బ్రతకవలసిన పని లేదు, ఎవరి దయాదాక్షిణ్యాలు మాకు అవసరం లేదు. భూమి మీద శరీరాన్ని ధరించుకుని వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఏం కావాలంటే ఇద్దరు దయ కావాలండి. భూమి మీద శరీరాన్ని ధరించుకొచ్చిన ప్రతి ఒక్కరికి కూడా, అది యేసుక్రీస్తు కావనివ్వండి, మనకు కావనండి, దేవుని దయ కావాలి, మానవున దయ. వారం రోజుల పాటు మనం ఏ ప్రమాదం జరగకుండా ప్రశాంతంగా బ్రతికి చర్చి దగ్గరికి వచ్చాము అంటే దేవుని దయ అండి. గుర్తుంచుకోండి, దేవుని దయ. సృష్టికర్త అయిన యేసుక్రీస్తుకే పరలోకపు తండ్రి యొక్క దయ అవసరమైంది. భూమి మీదకి వచ్చినప్పుడు మనుషుల దయ కూడా అవసరమైందండి. చూద్దాం లూకా సువార్త. దేవునికే ఎవరి దయ అవసరమైంది? మానవుల దయ కూడా అవసరమైంది. లూకా సువార్త 2వ అధ్యాయం 52వ వచనం. లూకా సువార్త 2వ అధ్యాయం 52వ వచనం.
యేసు జ్ఞానమందును వయసునందును దేవుని దయయందును మనుషుల దయందును వర్ధిల్లుచు యేసు.
యేసు జ్ఞానమందును వయసునందును దేవుని దయయందును మనుష్యుల దయయందును. అంటే ఎవరికంటండి? యేసుక్రీస్తుకే మానవుల దయ అవసరమైందంట. ఈ మనుషులకి ఏం అక్కర్లేదంట? ఆవిడ దయా దాక్షిణ్యాలు అక్కర్లేదంట. ఏమైనా న్యాయంగా ఉందండి? హరిబాబు, నాగలక్ష్మి, కావ్య, కోటేశ్వరి, కృష్ణ, ఆదము, మీరందరూ కూడా బైబిల్ అనగానేమి దానిని ఎలా చదవాలి? ఇప్పుడు నా అక్క చిన్న బుక్ కూడా పెట్టుకోండి, ఒక 100 పేజీలది 150 పేజీలది ఒక బుక్ పెట్టుకుని, నేను ఇచ్చాను కదా మీకు మెటీరియల్, ఆ మెటీరియల్ అంతా మీరు ఎక్కించుకోవాలంటే కష్టమైద్ది. చిన్న సైజ్ అంటే ఈ సైజ్ బుక్లు ఉంటాయండి మీకు, ఈ సైజ్ బుక్లు ఉంటాయి. ఈ సైజ్ అంటే 10 లైన్లు పట్టే బుక్కులు ఉంటాయి.
పెన్తో రాయొద్దన్నా.
ఫస్ట్ ఏమని రాసుకుంటారంటే బైబిల్ అనగానేమి దానిని ఎలా చదవాలి. అక్కడ మీరు ఏం రాసుకోవాలంటే ఒక 7 కానీ 8 కానీ ఆ పాఠానికి సంబంధించిన రెఫరెన్స్లన్నీ రాసుకోండి. ఆ రెఫరెన్స్లో ఉన్న వచనం కూడా రాసుకోండి. భవిష్యత్తులో మీరు ఏదన్నా ఎవరన్నా మీతో ఎవరన్నా మాట్లాడాలన్నా ఏదన్నా చెప్పాలన్నా అక్కడ చూస్తాం. ఆ బుక్ మీద నా దగ్గర ఉందండి బుక్, నేను ఎలా అయితే నేర్చుకున్నానో మీకు అలాగే నేర్పిస్తున్నాను. ఇంకా మళ్ళీ మనం 10 సంవత్సరాల వరకు డిబిటీహెచ్ జోలికి వెళ్ళాం, ఇంకా మీకు అవసరం లేదండి. రివిజన్ మీద రివిజన్ కూడా అయిపోయింది, బ్యాచిలర్లోకి వెళ్ళిపోతారు. కాబట్టి మీరు ఈ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఒక నోట్స్ పెట్టుకుని పాఠానికి రెఫరెన్స్. ఈరోజు నేను చెప్పే పాఠం ఏంటంటే ఎవరి దయాదాక్షిణ్యాల మీద మనం బ్రతకవలసిన అవసరత లేదా. మీరు ఆదివారం చర్చకు వచ్చారు, విన్నారు, ఒక నోట్స్ పెట్టుకోండి. మొత్తం చెప్పిందంతా రాసుకోవటం కష్టం. ఆ పాఠానికి సంబంధించిన 6-7 రెఫరెన్స్లు ఉంటాయి కదా, అవి రాసుకోండి. ఇంటికి వెళ్ళిన తర్వాత హరిబాబు చెప్పాడు ఈ పాఠం, నేను చెప్పాను ఈ పాఠం, పలానా ఆయన చెప్పాడు ఈ పాఠం, దానికి సంబంధించిన 5-6 రెఫరెన్స్లు మీరు రాసుకుని ఉంటే రేపొద్దున ఈ విషయం మీరు ఎవరికైనా చెప్పాలనుకోండి, ఆ యూట్యూబ్లో ఉందండి లింక్ పెడతానంటే అవదు. ఆ రెఫరెన్స్లు 5 మన దగ్గర ఉంటే ఆ 5 రెఫరెన్స్లతో అవతలాడి పాఠం చెప్పవచ్చు. ఇంకోటి, చచ్చిపోయిన వాడు భూమి మీదకి రాడని మనం చెప్తాం. మనం దేం చెప్పాలని ఏముండాలంటే మన దగ్గర ఆధారం ఉండాలి. బైబిల్ ఆధారం 4 రెఫరెన్స్లు మీ దగ్గర ఉండాలి. ప్రతి దానికి కూడా దేవుడు కంటికి కనపడ్డు అనడానికి మన దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయంటే యోహాను సువార్త 4వ అధ్యాయం 24 వచనం, దేవుడు ఆత్మ కనుక. దేవుడు ఆత్మ కనుక, ఆత్మరూపంలో మనకి ప్రతిదానికి ఏం ఆధారం ఉండాలంటే రెఫరెన్స్ ఆధారం ఉండాలి. ఆ రెఫరెన్స్లో ఉన్న వచనం కూడా మనకి గుర్తుండాలి. అన్నీ గుర్తుపెట్టుకోవడం కష్టం. మీరు 40 పాఠాలు నేర్చేసుకున్నారు, వారానికి 2-3 పాఠాలు నేర్చేసుకుంటున్నారు. కానీ ఏమైపోతుందంటే అవన్నీ గాల్లోకి వెళ్ళిపోయినాయి. ఇప్పటివరకు ఎన్ని వెళ్ళిపోయినాయి. ఒక్క మొత్తం అంతా రాసుకోవద్దు, ఒక టైటిల్ రాసుకోండి. నేను 7-8 రెఫరెన్స్లు చెప్పాను అనుకుందాం. నాకన్నా మీరు కొంచెం జ్ఞానవంతులు కాబట్టి మీకు తోచిన 2-3 రెఫరెన్స్లు మీకు రావచ్చు. నా జ్ఞానంతో నేను చెప్పాను, మీరు చదివిన జ్ఞానంతో మీకు ఇంకో 2 రావచ్చు. ఆ 2 కూడా అక్కడ యాడ్ చేసుకోండి. రెఫరెన్స్లో ఉన్న మ్యాటర్ రాసుకుంటే అదే ఒక గ్రంథం అయిద్దండి. ఓకేనా? నేను మీకు మొదటి రెఫరెన్స్ ఏం చెప్పానంటే కీర్తనల గ్రంథం 103వ అధ్యాయం 8వ వచనం చెప్పాను. దానికి సంబంధించి 4 రెఫరెన్స్లు ఉన్నాయి. మీరు 4 రాసుకోకర్లా, ఒకటి చాలు. యెహోవా దయాదాక్షిణ్య పూర్ణుడు. యెహోవా దయాదాక్షిణ్య పూర్ణుడు. కాబట్టి దేవుని దయాదాక్షిణ్యాలు మనకుంటే సరిపోదు, భూమి మీద ఉన్న మనుషుల దయాదాక్షిణ్యాలు కూడా కావాలి. దేవుడైన యేసుక్రీస్తు భూమి మీదకి వచ్చినప్పుడే లూకా సువార్త 2:52 ప్రకారం దేవుని దయ ఎందును మానవుల దయ ఎందును వర్ధిల్లుచుండెను. యేసుక్రీస్తే కాదని ఇంకొన్న చూపిస్తాను. 1 సమూయేలు 2వ అధ్యాయం 26వ వచనం. సమూయేలు మొదటి గ్రంథం మొదటి అధ్యాయం 2వ అధ్యాయం, మొదటి సమూయేలు గ్రంథం 2వ అధ్యాయం 26వ వచనం. మీరు గుర్తుంచుకోండి. హరిబాబు నెక్స్ట్ ఇప్పుడు మధ్యలో గ్యాప్ తర్వాత చెప్పే పాఠాలన్నీ కూడా చాలా సందేశాత్మకమైన పాఠాలు చెప్తున్నాడు, చాలా బాగుంటున్నాయి. మిస్ అయితే మీ దురదృష్టం. చక్కగా నోట్స్ పెట్టి రాసుకుంటే చాలా బాగుంటుందని మీ అందరికీ తెలియజేస్తున్నాను. మన వారం చెప్పిన పాఠాలు గుర్తున్నాయా? ఏంటయ్యి? సాతాను. మీకు డౌట్ రావచ్చు, కొంతమందికి వచ్చిన డౌట్ చెప్తున్నాను. వచ్చే ఆదివారం దాన్ని క్లారిఫికేషన్ ఇచ్చేస్తాను. ఏమండి, మీరు 18 వార్షికోత్సవాలు అయినాయి కదా, ఎప్పుడు బయట నుంచి ఒక ప్రసంగిని కూడా మీరు తీసుకురాలేదు, ఒక మీటింగ్ కూడా పెట్టలేదు. దానికి సమాధానం మీకు వచ్చే ఆదివారం ఇస్తాను, ఎవ్వరు మిస్ అవ్వకుండా రండి. మనం ఇప్పుడు పాఠం అది కాదు కాబట్టి 1 సమూయేలు గ్రంథం 2వ అధ్యాయం 26వ వచనం. మతి పోద్దండి ఆ పాఠం, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. వచ్చే ఆదివారం పగలు రాత్రి కూడా ఉంటుంది. 1 సమూయేలు గ్రంథం 2వ అధ్యాయం 26వ వచనం.
బాలుడగు సమూయేలు
ఆ బాలుడైన సమూయేలు ఇంకనూ ఎదుగుచు యెహోవా దయయందును మనుషుల దయయందును.
ఇంకనూ ఎదుగుచు యెహోవా దయందును మనుష్యుల దయందును వర్ధిల్లుచుండెను.
ఇప్పుడు మనకున్న పిల్లలు ఉన్నారు, చక్కగా ఆరోగ్యంగా అవయవ లోపం లేకుండా చక్కగా ఉన్నారు. మన మనసులోకి ఏం రావాలంటే దేవుని దయ వలన మనుషుల దయ వలన నా బిడ్డ ఇలా ఉన్నాడు అనుకోవాలి. ఉదాహరణకి 24 గంటలు మనం ఉండం. మా పిల్లోడు అంగన్వాడీకి వెళ్తారు, మీ పిల్లోడు స్కూల్కి వెళ్తారు. అక్కడ ఎవరో ఒకరు దయ కావాలి. ఎవరు దయ కావాలి? టీచర్ల దయ కావాలి, ఆటో వాడి దయ కావాలి, వడ్డించేవాళ్ళు, ప్రతి ఒక్క అంటే మానవుల దయ మనకే అవసరం. కానీ వీళ్ళు ఏం పెట్టారంటే ఫ్లెక్స్, ఎవడి దయాదాక్షిణ్యాల మీద మనం బ్రతకవలసిన పని లేదు. అయితే ఏం చేయాలంటే భూమి మీద నుంచి వెళ్ళిపోమని చెప్తున్నాను వాళ్ళకి నేను. అంతే కదా. దేవుని దయ లేకుండా ఈ ప్రకృతి అంతా అనుభవిస్తే ఎలా కుదురుద్ది? ఎవరి దయాదాక్షిణ్యాలు నాకు వద్దంటే. ఎస్తేరు గ్రంథం చూడండి. ఎస్తేరు గ్రంథం 2వ అధ్యాయం 17వ వచనం. ఎస్తేరు గ్రంథం 2వ అధ్యాయం 17వ వచనం. ఎస్తేరు గ్రంథం 2వ అధ్యాయం 17వ వచనం. ఏమండి యాకోబు గారు, మనకి ఎవరి దయాదాక్షిణ్యాలు అవసరం లేదండి.
స్త్రీలందరికంటే రాజు ఎస్తేరును ప్రేమించెను.
స్త్రీలందరికంటే రాజు ఎస్తేరును ప్రేమించెను.
కన్యకలందరికంటే ఆమె అతని వలన దయాదాక్షిణ్యములు పొందెను.
కన్యకలందరికంటేను ఆమె అతని వలన ఎవరి దయాదాక్షిణ్యాలు పొందిందంటండి?
రాజుగారి దయ.
రాజుగారి దయ వలన ఎస్తేరు ఏమైంది? కన్యకలందరికంటే దయాదాక్షిణ్యాలు పొందింది కాబట్టే ఆనాడు ఇజ్రాయేలీని కాపాడింది. వాళ్ళలో నుంచి వచ్చిన వాళ్ళే యేసుక్రీస్తు. అవునండి. ఇప్పుడు చెప్పండి, ఎవరి దయాదాక్షిణ్యాలు మనకు అవసరం లేదండి? 1 సమూయేలు గ్రంథం 2వ అధ్యాయం 3వ వచనం చూడండి. 1 సమూయేలు గ్రంథం 2వ అధ్యాయం 3వ వచనం. 1 సమూయేలు గ్రంథం 2వ అధ్యాయం 3వ వచనం. 1 సమూయేలు గ్రంథం 2వ అధ్యాయం 3వ వచనం.
యెహోవా అనంత జ్ఞానియగు దేవుడు,
యెహోవా అనంత జ్ఞానియగు దేవుడు,
ఆయనే క్రియలను పరీక్షించువాడు.
ఆయనే క్రియలను పరీక్షించువాడు.
ఇకను అంత గర్వముగా మాటలాడకుడి,
ఇకను అంత గర్వముగా మాటలాడకుడి, గర్వపు మాటలను మీ నోట రానీయకుడి.
గర్వపు మాటలను మీ నోట రానీయకుడి, ప్రఖ్యాతి నందున విలుకాండ్రు ఓడిపోవుదురు.
సరిపోతుంది. గర్వపు మాటలు మీ నోట రానీయకుడి. నాకు ఉద్యోగం ఉందని, నాకు పొలం ఉందని, నాకు డబ్బు ఉందని కొంచెం వచ్చిన వెంటనే మన మాట, మన ప్రవర్తన మొత్తం మారిపోద్ది. మనకు అర్థమైపోవాలి ఏంటంటే, గర్వం సంబంధించి ఒక పాట కూడా ఉంది, ఇప్పుడు ప్లే చేస్తాను ఒకసారి విందురుగాని. పాటలో 66 పుస్తకాల సారాన్ని గర్వానికి సంబంధించి పెట్టానండి.
పాటలు అంటే మీరు ఆషామాషిగా ఏమీ తీసుకోవద్దు. దేవుడు ఏం చెప్పాడు? గర్వపు మాటలు మీ నోట రానీయకుడి. ఒకవేళ గర్వంగా మనం కానీ మాట్లాడితే మనకు దినాన్ని సిద్ధం చేస్తాడంట దేవుడు. మన మీద ఏం తీర్చుకోవడానికి? పగ తీర్చుకోవడానికి దినాన్ని సిద్ధం చేస్తాడంట. పాట వేస్తాను, అందరూ వినండి. సింపుల్గా మీకు అర్థమైంది, కానీ ఓ ఎవరిని చెప్పక్కర్లా. ఎవరి దయాదాక్షిణ్యాల మీద మనం బ్రతకవలసిన అవసరత లేదా? మొదటి రెఫరెన్స్ ఏంటంటే కీర్తనల గ్రంథం 103 అధ్యాయం 8వ వచనం. రాసుకోగలిగిన వాళ్ళు రాసుకోండి చక్కగా. కీర్తనల గ్రంథం 103 అధ్యాయం 8వ వచనం. కీర్తనల గ్రంథం 103 అధ్యాయం 8వ వచనం. యెహోవా దయాదాక్షిణ్య పూర్ణుడు. మనందరికీ కూడా మానవుల దయ, దేవుని దయ కూడా అవసరం. యేసుక్రీస్తు ప్రభుల వారికే మానవుల దయ అవసరమైంది. లూకా సువార్త 2వ అధ్యాయం 52వ వచనం. ఏమంటే ఆయన దేవుడండి, మనుషులకి ఎక్కడ లేదు అంటే 1వ సమూయేలు గ్రంథం 2వ అధ్యాయం 26వ వచనం. ఈయన కూడా మానవుల దయ ఎందున దేవుని దయ. ఇంకో మనిషి చూసుకుంటే మనకి ఎస్తేరు గారు, రాజుగారి దయ వలన ఆవిడ రాణి అవటం అనేది జరిగింది. కాబట్టి దేవుడు మనకిచ్చేది ఈ పాఠం ద్వారా మనకి ఏం చెప్తున్నాడు అంటే 1వ సమూయేలు గ్రంథం 2వ అధ్యాయం 3వ వచనం మళ్ళీ చదవండి. గర్వపు మాటలు మీ నోట రానీయ కుడి.
కుడి.
ఒకసారి చదవండి ఆ వచనం, ముగించేద్దాం.
ఇకను
ఇకను
అంత గర్వముగా మాట్లాడకుడి.
అంత గర్వముగా మాట్లాడకుడి, గర్వపు మాటలు మీ నోట రానీయకుడి.
గర్వపు మాటలు మీ నోట రానియకుడి.
గర్వపు మాటలు మీ నోట రాని. ఇక్కడ పాటేస్తాను, అందరూ వినండి, తర్వాత హరిబాబు చెప్తాడు.
నాశనమునకు ముందు గర్వము నడుచును తెలుసా? పడిపోవుటకు ముందు అహంకారము నడుచును తెలుసా? నాశనమునకు ముందు గర్వము నడుచును తెలుసా? పడిపోవుటకు ముందు అహంకారము నడుచును తెలుసా?
గర్వించు హృదయము గలవారిని దేవుడు సహించడు తెలుసా? గర్వము దేవునికి అసహ్యమైనదని తెలుసా? గర్వముగా మాటలాడకూడని దేవుడు ఆజ్ఞాపించుచున్నాడు తెలుసా? నీ గర్వమును బట్టి దేవుడు నిన్ను శిక్షించును తెలుసా? గర్వించు హృదయము గలవారిని దేవుడు సహించడు తెలుసా? గర్వము దేవునికి అసహ్యమైనదని తెలుసా? గర్వముగా మాటలాడకూడని దేవుడు ఆజ్ఞాపించుచున్నాడు తెలుసా? నీ గర్వమును బట్టి దేవుడు నిన్ను శిక్షించును తెలుసా? నాశనమునకు ముందు గర్వము నడుచును తెలుసా? పడిపోవుటకు ముందు అహంకారము నడుచును తెలుసా? అహంకార దృష్టి కలవారిని దేవుడు సహించడు తెలుసా? అహంకారము దేవునికి అసహ్యమైనదని తెలుసా? అహంకారముగా మాటలాడకూడని దేవుడు ఆజ్ఞాపించుచున్నాడని తెలుసా? నీ అహంకారమును బట్టి దేవుడు నిన్ను శిక్షించును తెలుసా? అహంకార దృష్టి గలవారిని దేవుడు సహించడు తెలుసా? అహంకారము దేవునికి అసహ్యమైనదని తెలుసా? అహంకారముగా మాటలాడకూడని దేవుడు ఆజ్ఞాపించుచున్నాడని తెలుసా? నీ అహంకారమును బట్టి దేవుడు నిన్ను శిక్షించును తెలుసా? నాశనమునకు ముందు గర్వము నడుచును తెలుసా? పడిపోవుటకు ముందు అహంకారము నడుచును తెలుసా? నాశనమునకు ముందు గర్వము నడుచును తెలుసా?
పడిపోవుటకు ముందు అహంకారము నడుచును తెలుసా?
మొన్న విన్నారుగా పాట, ఏమని వచ్చింది పాట సారాంశం రెండు ముక్కల్లో చెప్పండి.
నాశనానికి దారి తీస్తుంది గర్వంగా మాట్లాడు.
అంటే మనకు త్వరలో నాశనం వస్తుందని ఎలా తెలుస్తుంది?
మనం మాట్లాడే గర్వం.
మనం గర్వంగా మాట్లాడుతున్నామంటే మూడిందని అర్థం అండి. అహంకారంగా మాట్లాడుతున్నాం అంటే త్వరలో దేవుడు అంటే స్పాట్ పెడుతున్నాడు అని అర్థం. కాబట్టి నోట్లోంచి వచ్చే మాట, మన నోట్లో ఎంత కోపం ఉన్నా ఏమున్నా మాట కొంచెం జాగ్రత్తగా కంట్రోల్లో పెట్టేసుకుంటే ఆటోమేటిక్గా లోన ఆటోమేటిక్గా అదే కంట్రోల్ అయిపోద్ది. ఇప్పుడు చెప్పండి, ఎవరి దయా దాక్షిణ్యాలు మనకు అవసరం లేదా?
దేవుని దయ, మనుషుల దయ.
మానవుని అని రాయబడలేదండి అక్కడ మాట. మానవుల దయ ఎందును దేవుడు ఒక్కడే కాబట్టి దేవుని దయ. మనందరికి కూడా భూమి మీద ఉన్నంత కాలం మనకి మానవులందరి దయ కావాలి, దేవుడి దయ కూడా కావాలి. ఎవరి దయా దాక్షిణ్యాలు బతకాల్సిన అవసరం ఉందా లేదా? మానవుల దయ కావాలి, దేవుని దయ కూడా కావాలి. ఆ దయ లేకపోతే మనం భూమి మీద బ్రతకలేం. ప్రార్థన చేసి ముగించుకుందాం. ప్రియా పరలోకమందున్న మా తండ్రి, నీ దయ దాక్షిణ్యాల వల్లే మేమందరం ఈ భూమి మీద ఇప్పటికీ జీవించున్నాం తండ్రి. అదేవిధంగా భూమి మీద నువ్వు పుట్టించిన మానవుల దయ కూడా మేము భూమి మీద జీవించడానికి అవసరమని ఈ పాఠం ద్వారా నేర్చుకున్నాం తండ్రి. ఎప్పుడు కూడా మా నోట్లోంచి అహంకారమైన మాటలు కానీ గర్వపు మాటలు కానీ మాట్లాడకుండా ఉండే భాగ్యం దయచేయమని క్రీస్తునామని ప్రార్థన అడిగి పెట్టుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఒకసారి అంటే రికార్డ్ అయిందో లేదో చూస్తాను.